నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు, ఆగస్టు ఇరవై ఐదవ తేదీన, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిదవ నెల, జార్ఖండ్ రాష్ట్రంలోని పాలము జిల్లాలోని కుంట్పాని గ్రామంలో పదకొండవ రోజున, తెల్లవారుజామున ఎండలో నిలబడి, ఎండిన దట్టమైన చెట్ల దగ్గర ఉన్న చెట్టు ముందు నేను జనసమూహంలో చేరాను. ఆయన బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడారు. అపొస్తలుల కార్యములు పది, నలభై ఏడో అధ్యాయం. ఆయన ఇలా అన్నాడు, మనలాగే పరిశుద్ధాత్మను పొందిన వారు బాప్తిస్మం తీసుకోకుండా ఉండటానికి ఇప్పుడు ఎవరైనా వారికి నీటిని అడ్డుకోగలరా? మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.